Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మనం ట్రెండ్లో ఉండాలే గాని మనలో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో వెతికి పట్టుకుంటూనే ఉంటుంది సొసైటీ. మరికొందరైతే మరో అడుగు ముందుకేసి సరిహద్దులు దాటి సక్సెస్ఫుల్ గా కంపారిజన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న ట్రెండ్లో దూసుకుపోతున్న ఇద్దరు డైరెక్టర్ల మధ్య కంపారిజన్ అలాగే ఉంది. మరి ఇంతకీ వారెవరో చూసేద్దాం పదండి.
Anil Ravipudi సినిమా చేస్తే సక్సెస్ గ్యారంటీ అని స్టాంపు పడింది ఇండస్ట్రీలో. తను రాసుకున్న కథను తెరకెక్కించడం కాదు, తాను సెలెక్ట్ చేసుకున్న హీరోలకున్న బలాబలాలేంటని అంచనా వేసి వారిలోని పాజిటివ్ అంశాల్ని ఎలివేట్ చేసి ప్రేక్షకులకు ఫుల్ మీల్స్ వడ్డించడంలో దిట్ట అనే పేరు తెచ్చుకున్నారు అనిల్. అందుకే అనిల్ అడగాలే గాని మళ్లీ మళ్లీ సినిమాలు చేయడానికి రెడీ అంటున్నారు స్టార్స్. ఇక్కడ అనిల్ రావిపూడికి ఉన్న క్రేజ్ కోలీవుడ్లో లోకేష్ కనకరాజ్కి ఉంది. తన యూనివర్స్లోకి స్టార్లను తీసుకురావడమే కాదు, వాళ్ళ స్ట్రెంగ్త్ తెలుసుకొని సినిమాను కన్స్ట్రక్ట్ చేస్తున్నారు లోకేష్. జస్ట్ స్టార్లతో సినిమాలు చేయడం, సక్సెస్ కొట్టడమే కాదు, కెమెరా ముందు కూడా మెప్పించగల సత్తా ఉంది ఇద్దరికి. అడపాదడపా కెమెరా ముందుకొచ్చిన వీళ్లు నియర్ ఫ్యూచర్లో కంప్లీట్గా సినిమాలు చేస్తే చూడాలని కోరుకునే ఫ్యాన్స్ కూడా ఉన్నారు అన్నది వాస్తవం. ఈ మాటలను ఇద్దరూ త్వరలోనే నిజం చేస్తారా? ఆల్రెడీ లోకేష్ అయితే ఆ పని మీదే ఉన్నారు. మరి అనిల్ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు నెటిజన్లు.